నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Anantapuram జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో సిపిఐ పార్టీ మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, సిపిఐ జిల్లా రాష్ట్ర కార్యదర్శి సభ్యులు జాన్సన్ బాబు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నారాయణస్వామి, సింగనమల నియోజకవర్గ కార్యదర్శి టి నారాయణస్వామి, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు డి చిన్నప్ప యాదవ్, మండల సహాయ కార్యదర్శి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శి జాఫర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా సూపర్ 6 పథకాలను వెంటనే అమలు చేయాలని, లేదంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఆందోళన చేపడతామని తెలియజేశారు.
నిర్మాణం జరగలే. టిడ్కో ఇల్లు కూడా 80-90% పూర్తి అయినాయి, అవి కూడా పంపిణీ చేయలే. అందుకే చంద్రబాబు నాయుడు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలుపరచాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. ఇవాళ కట్టలు వేయించుకుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా కూడా గ్రామీణ పాలన ప్రాంతాల్లో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమన్నారు? సంవత్సరం కాలం గడుస్తూ ఉంది, రైతుల సుఖీభవ అనేటువంటి పేరు మీదుగా 20,000 రూపాయలు వాళ్ళు పెట్టుబడి సాయం చేయాలి. అదేవిధంగా అన్ని రకాల పంటలు కోల్పోతూ ఉన్నారు. ఆహార పంటలు పోతూ ఉన్నాయి, అగ్రికల్చర్ పంటలు పోతూ ఉన్నాయి, పండ్ల తోటలు అన్ని పంటలు పోతూ ఉన్నాయి. ఈ నార్పల మండలంలో ఇవాళ వరి పెడతామన్నారు. వరి పంట కూడా దాదాపు ఎకరాకు 40-45 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ పంటలన్నీ పోతా ఉన్నాయి, లక్షల రూపాయలు నష్టపోతా ఉన్నారు. దాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వేరుశనగ పంట పెడితే 30,000 రూపాయలు పెట్టుబడి వస్తా ఉంది దానికి. అందుకే ఈ వేరుశనగ కూడా గిట్టుబాటు కావడం వల్ల ఇవాళ చీని, అరటి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచే ఎగుమతి చేస్తామన్నారు. అరబ్ దేశాలకు పోతా ఉన్నాయి, ఇతర దేశాలకు, ఫారిన్ కంట్రీస్కి పోతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా అంతా కూడా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం నుంచి అంతా కూడా ఎగుమతి చేస్తా ఉన్నారు. కానీ ఆ రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి కనపడడంలా. అందుకే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు. ఇవాళ రైతులను కంటనీరు పెట్టించాడు కాబట్టి ఇవాళ పతనమైనాడు. చంద్రబాబు నాయుడు ఆ దుస్థితి రావడానికి కోరుకుంటా ఉన్నాం. అందుకే రైతులను ఆదుకోవాలని చెప్పి ఇవాళ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళలకు ఉచిత బస్సు అంటే, అదేవిధంగా ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామంటే, 50,000 దాటినటువంటి మహిళలకు కూడా వాళ్ళు కూడా సహాయం చేస్తామన్నారు. ఇవాళ తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలుపరచాలంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? ఇవాళ నవరత్నాల పేరు మీదుగా అంతో ఇంతో బటన్ నొక్కి డబ్బులు వేసినాడు, కానీ నట్టేట ముంచినాడు. ఇవాళ సూపర్ 6 అంటా ఉన్నాడు. ఆ 6 ఎవరికి తగులుతుందో తెలియదు. కానీ ఇవాళ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలుపరచకపోతే కమ్యూనిస్ట్ పార్టీ మిలిటెంట్ ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ Narpala మండల 6వ మండల మహాసభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఇదే సందర్భంలో సెప్టెంబర్లో జాతీయ మహాసభలు చండీగఢ్లో నిర్వహించుకోబోతున్నాం. ఆగస్టులో ఒంగోలు నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. జూలై 25వ తేదీన అనంతపురంలో జిల్లా మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంలో ఈ జిల్లా ప్రజలకు సంబంధించినటువంటి, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని ఒక తీర్మానాల రూపంలో చేసుకుని గత 3 సంవత్సరాల్లో ప్రజల కోసం ఏం పనిచేసి భవిష్యత్తులో 3 సంవత్సరాలకి ఏం నిర్వహించాలో ఉద్యమాలు ప్రజల కోసం అనేది ఈ మహాసభలోని తీర్మానాలు చేసుకుని ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కడప నగరంలో మహానాడు నిర్వహించుకుంటూ ఉంది. వాళ్ళు కూడా ప్రజలకు సంబంధించి వాళ్ళ చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ బాబు. ఇదే సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన్ని మాట్లాడుతూ ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి, మహానాడులో తీర్మానం చేయాలి. ఏడాది కాలం అవుతా ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎప్పటిలోగా అంటే అమలు చేస్తారనే విషయాన్ని మరి ప్రకటన చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి తోడు వాళ్ళ సూపర్ 6 పథకాలు, పేదవాళ్ళకి ఇల్లు, ఇల్లు స్థలాలు, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి తోడు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి వేసవి కాలంలో మరి పొలాల్లో పనులు లేనటువంటి కాలంలో పని చేస్తూ ఉన్నారు. మరి ఏ ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా 100 రోజులు పైబడైంది గ్రామీణ ఉపాధి హామీ పనులు చేసి బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ జిల్లా మంత్రి గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళ సమాధానం చెప్పాలి. ఏడాదికి మొదలు పెట్టారు. ఇవాళ వర్షాలు రావడం లే, పంటల్లో అంటే పనులు లేవు. మరి 100 రోజుల నుంచి 150 రోజులకి పని దినాలు పెంచాలని, అంటే ప్రతిరోజు 700 రూపాయలు కూలి ఇవ్వాలనేసి వ్యవసాయ కూలీలందరి తరఫున ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం స్పందించి పేద ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
2 నిమిషాలు మధ్య.
బాబు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు నార్పల మండలంలో నార్పల మండల మహాసభ ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ప్రధానంగా ఈ మహాసభల్లో 17 మందితో మండల కార్యవర్గాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి కార్యదర్శిగా గంగాధర్, రామాంజనేయులు, ఇతర